నేను క్లారిటీ ఇచ్చిన. మరి రాహుల్ గాంధీ గారు కన్వర్టెడ్ క్రిస్టియనా, కన్వర్టెడ్ ముస్లిమా, లేకపోతే హిందువా? చెప్పండి. ఏ జాతికి చెందిన వ్యక్తి?
తెలంగాణ అనేది భారతదేశానికి మోడల్ అని కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కులగణన విషయంలో బీసీ.
ఇప్పుడు మాటలు అదే చేస్తుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అదే చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడనే అడ్డుకోకుంటే ఈ విషవృక్షము దేశవ్యాప్తంగా నాటుదామని చూస్తున్నారు కాబట్టి ఇక్కడనే భారతీయ జనతా పార్టీ పక్క అడ్డుకుంటాము, అడ్డుకొని తీరుతాం మేము.
సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు సార్? కవిత రిలీజ్ చేస్తే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం చేస్తామని
ఇది అన్న గతంలో నేను కూడా అన్నా, నేను చెప్తే చాలామంది పట్టించుకోలే. తర్వాత వాళ్ళ చెల్లె అయిపోయింది, చెల్లె అయితే రాకనా చెల్లె అయిపోయింది. చెల్లె అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు సీఎం రమేష్ గారు చెప్పారు, ఇవాళ బీఆర్ఎస్కు వాళ్ళ పార్టీని నడుపుకునేటువంటి సత్తా లేదు, పార్టీని నడుపుకోలేని స్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినరు. ఇలా మేం చెప్పుడు కాదు, నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ బహిరంగ సభలో క్లియర్గా అయిపోయాడు. సీఎం రమేష్ గారు చెప్పింది వాస్తవము. అసలు ఇంకో విషయం చెప్తా మీకు, ఇవాళ కేసీఆర్ కొడుకు కేసీఆర్ టికెట్ ఇవ్వలే ఫస్ట్ టైం. కేసీఆర్ కొడుకు కేసీఆర్ గారు టికెట్ ఇవ్వలే. అక్కడ సుధాకర్ గారు పోటీ చేస్తే ఇదే కేసీఆర్ కొడుకు పోయి సీఎం రమేష్ గారిని కలిసి, నాకు మొన్న పార్లమెంట్ కలిసినప్పుడు ఇప్పుడు సీఎం రమేష్ గారు చెప్తే సీఎం రమేష్ గారు వచ్చి కేసీఆర్ కలిసారు. అరే కేటీఆర్ పోటీ చేస్తాడంటే వద్దే వద్దు, అక్కడ గెలవడు అని చెప్పి అన్నారు. అక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు గెలుస్తారు, ఈయన గెలవడు అన్నారు. గెలవడు అన్నాక ఏం చేశారు? సీఎం రమేష్ గారు ఎట్లా ఒప్పించారు, కేసీఆర్ గారు ఒప్పించి సుధాకర్ గారు డ్రాప్ చేయించారు. అప్పుడు పరిస్థితి ఏంది? కేసీఆర్ పరిస్థితి, కేసీఆర్ కొడుకు పరిస్థితి ముడతల షర్టు, రబ్బర్ చెప్పులు, ఆ ఫోటో చూసినా అయితే అది. అప్పుడు సీఎం రమేష్ గారే ఆర్థిక సాయం చేసిండు. సీఎం రమేష్ గారే ఈ కేసీఆర్ కొడుకు ఆర్థిక సాయం చేసిండు. సీఎం రమేష్ గారు చేసిన ఆర్థిక సాయంతోనే నువ్వు ఎమ్మెల్యే అయినవు ఇవాళ. ఇది ఫ్యాక్ట్. ఇది నువ్వు బీఆర్ఎస్ నడుపుకోలేని స్థితిలో నువ్వు బీజేపీలో విలీనం చేద్దాం అనుకున్నావు. నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ సభ వేదికగా క్లారిటీ ఇచ్చిండు. కేసీఆర్ గారు నాకు వచ్చిండు, నాకు ఆరోగ్యం బాగలేదు, నా కొడుకును ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పన్నాడు. నేను క్లియర్గా మాది వారసత్వ రాజకీయాలకు మేము వ్యతిరేకం, మేము ఎట్టి బస్సులో దాన్ని సహించము, మేము సపోర్ట్ చేయమని చెప్పి నరేంద్ర మోడీ గారు క్లారిటీగా చెప్పిండు. ఆ రోజు చెప్పిండు, బహిరంగ సభ వేదికగా చెప్పిండు. మేము మొదటి సీఎం రమేష్ గారికి అదే చెప్పారు, ఎందుకంటే వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం, మేము అవినీతికి వ్యతిరేకం, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏంది? ఎవరి పార్టీ బీఆర్ఎస్? బిడ్డ, కొడుకు, అల్లుడు, ఇంకా సరగుడు కొడుకు, తండ్రి, వీళ్ళ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎట్లా ఒప్పుకుంటాం మేము? దేశంలో కాంగ్రెస్ పార్టీ యొక్క వారసత్వ రాజకీయాల వ్యతిరేకంగా మేము ఫైట్ చేస్తున్నాం మేము. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ పూర్తిగా అవినీతి కూరుకుపోయింది వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ. మరి సీఎం రమేష్ గారు మాట్లాడిన దానికి ఇలా కేసీఆర్ కొడుకు సమాధానం చెప్పాలి. ఏదో మీడియా ఉంది కదని చెప్పి అది ఏం భాష, నిన్న ఎంత బాధ అనిపించింది అంటే ఎవరి చలో చర్చకు సిద్ధమా, చర్చ వేదిక నేను ఏర్పాటు చేస్తాను.
ఆయన పసలేని ఆరోపణలు అంటున్నాడు కేటీఆర్ చెప్తున్నాడు.
మీరు కరీంనగర్, హైదరాబాద్ చలో డే టు టైం కేసీఆర్ కొడుకుని డిసైడ్ చేయమను, సీఎం రమేష్ గారిని రమ్మంట, నేను ఇన్వైట్ చేస్తా, నువ్వు వస్తావా?
సీఎం రమేష్ తీసుకొని రేవంత్ రెడ్డిని రమ్మని నా సవాల్ ఇచ్చింది.
రేవంత్ రెడ్డి గారి సంబంధం తప్పించుకునే మాటలు చెప్పకు, మళ్ళా నువ్వు తప్పించుకునే మాటలు ఏదో అందరు ఇంటర్వ్యూ అని చెప్పకు నువ్వు. సీఎం రమేష్ గారు సవాల్ చేసింది నీకు, సీఎం రమేష్ గారిని నేను ఇన్వైట్ చేస్తా, కరీంనగర్ వేదికనా హైదరాబాద్ వేదికనా చర్చకు నువ్వు సిద్ధమా? ఆయన చెప్పినటువంటి అనేక విషయాల మీద చర్చకు నువ్వు సిద్ధమా? పాపం సీఎం రమేష్ గారికి కేసీఆర్ కొడుకు నాస్తి కూడా తెలియదు, అందుకే నువ్వు నవీన దేవుడు అంటే నేను ఫోన్ చేసిన నిన్న అన్న నువ్వు అట్లా పెట్టకే దేవుని ఒట్టు పెడతానని నాస్తికుడు దేవుడు నమ్మ నాస్తికుడు అని చెప్పిన. చర్చకు సిద్ధమా కేసీఆర్ కొడుకు చెప్పు, వేదిక మేము ఏర్పాటు చేస్తాం. దానికి కావాలి తప్ప మళ్ళీ దీనికి రేవంత్ రెడ్డి గారికి సంబంధం ఇలా. ఆ భాష ఏందన్న నిన్న ప్రభుత్వం చాతకంతనం, ముఖ్యమంత్రి ఎవరన్నా కానీ అన్న అరే హౌలే అట, అరే హౌలే. కలెక్టర్లు నిన్న కలెక్టర్ కానీ వన్ అయ్య కానీ, కలెక్టర్ కానీ వన్ అయ్య కానీ అట, పోలీసోడు. ఇది కేటీఆర్ కొడుకు వాడే భాష, ఇది కేసీఆర్ కొడుకు వాడే భాష. కలెక్టర్ కానీ వన్ అయ్య కానీ అట. ఇది అన్ని భాష? ఇది తెలంగాణ భాషనా? ఇది తెలంగాణ యాసనా? ఇది ఇంత అహంకారం ఎందుకు? కనీసం సంస్కారం లేదు, సంస్కారహీనుడు నువ్వు. సోషల్ మీడియా వేదిక చేసుకొని దుబాయ్లో సిగ్గు లేకుండా దుబాయ్ నుండి సోషల్ మీడియా నడుపుకుంటూ చెప్పిన మా కార్యకర్తలు చెప్పిన నీ సోషల్ మీడియా మిత్రుడే పేరున్నది, వీళ్ళ పేర్లు బిడ్డ అందరూ ఒక నలుగురు పేర్లు మా దగ్గర ఉన్నాయి. మాకు వ్యతిరేకంగా, మా పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే భరిస్తారు, వాళ్ళు రాహుల్ గాంధీ తిట్టా భరిస్తారు, వాళ్ళు ముఖ్యమంత్రిని హరే హౌలోన భయ భరిస్తారు, వాళ్ళు వాళ్ళ పార్టీని తిట్టా భరిస్తారు, చాదాగానే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. కానీ నరేంద్ర మోడీ గారిని కానీ మా ప్రభుత్వాన్ని కానీ మా పార్టీ నాయకుల బిడ్డ ఇంకొకసారి ఆ స్క్రైబు ఈ స్క్రైబ్ పేరుతో మాట్లాడే ప్రయత్నం చేస్తే పక్కా దాడులు గ్యారంటీ జరుగుతాయి. పక్కా నేను హోమ్ మినిస్టర్కి చెప్పొద్దు, కానీ నీ అరాచకం పెరిగిపోతుంది. దాదాపు 100 సోషల్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అడ్డగోలుగా అడ్డాదారులు సంపాదించిన పైసలు వాళ్ళకి వెచ్చించి వాటి ద్వారా ఏదో చేయాలని చూస్తున్నావు. ఏం కాదు, దాంతో చేస్తున్నావు, అధికారానికి వచ్చినావా? ఉన్న సీట్లు వీకినాయి.
నేను మా కార్యకర్తలు కూడా చెప్తున్నాను, నేను ఈ కేసీఆర్ కొడుకు యూట్యూబ్ ఛానల్ వేదికగా ఇబ్బంది తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నాడు, తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. ఎక్కడికక్కడ అడ్డుకోని, దొరికిన దొరికిన అడ్డుకోని, చలో కేసులు అయితే కేసులు అని. అరే మోడీ గారు మీ ఇష్టం వ్యాఖ్యలు చేస్తారు, హోమ్ మినిస్టర్ చెప్పొద్దు నేను, కానీ నువ్వు నీ హద్దు మీరిపోతున్నావు. నువ్వు దాన్ని
ఇద్దరి బహిరంగ చర్చలో సంజయ్ గారి మధ్యవర్తిత్వం వహిస్తారా?
పక్కా ఉంటా, పక్కా 100% ఉంటా.
ఖచ్చితంగా.
కరీంనగర్ వేదిక రెడీ, నేను వేదిక ఏర్పాటు చేస్తాను. నేను
ఇదే కేటీఆర్ చెప్తున్నారా?
కేసీఆర్ కొడుకు చెప్తాను, పక్కా చెప్తున్నా, నేనే చెప్తున్నా. సీఎం రమేష్ గారు రమ్మంటా నేను, సీసీ ఫుటేజ్తో సహా 10 సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్తో సహా, నువ్వు చంపిన కమిషన్లతో సహా, నువ్వు పాల్పడ్డ అవినీతితో సహా అన్నీ తీసుకొని ఆయన వస్తాను, రెడీ ఉన్నాడు. నువ్వు ఎప్పుడు వస్తావో టైము డేట్ ఫిక్స్ చేయి. నువ్వు మళ్ళీ దీన్ని తప్పించి ప్రజల దృష్టి మళ్ళించడానికి, మీడియా అటెన్షన్ డైవర్ట్ చేయడానికి నువ్వు మళ్ళీ వేరే పెడితే నేను పబ్లిక్ క్షమించారు. రాసిపెట్టు.
అంటే మీరు ఒక డేట్ ఫిక్స్ చేయొచ్చు కదా ఆయనకు.
మెయిన్ డేట్ అయితే రాడు కదా ఆయన, ఏ డేట్ అంటే ఆ డేట్ రెడీ.
రెడీ.
నేను సీఎం రమేష్ గారు రమ్మైన బాధ్యత నాది, పిలిపి పక్క పక్క నేనే బాధ్యత తీసుకుంటా, అది పక్క 100%.
సంజయ్ గారు మొత్తం బాధ్యత మీరే ఇస్తారు.
సీఎం రమేష్ గారు ఇంకో కామెంట్ చేశారు, తెలంగాణలో బీజేపీ టీడీపీ పొత్తు తప్పేంటి, కలిసి తప్పేంటి అన్నారు. అవకాశం ఉందా సార్?
అన్న భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మొడదానికి గిదే మీరు చేసిరన్న, మొడదానికి ఏం చేసారు? బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, మాకు కుంభం వచ్చిర్రు. మాకు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి ఒకటి కుంభం. ఇవాళ వాస్తవం బయటపడ్డదా లేదా? ఇది మేము మొత్తుకొని మొత్తుకొని కాదన్నే కాదన్నా కాదన్నా కాదనంటే కొద్దిగా మీడియా చెప్పబడుతుంది, ఊరలో ప్రచారం చేస్తుంది, మాకు కుంభం మునిగి వేయాలి. గా దరిద్ర పాడుతో మేము పెట్టుకుంటామంటే కూడా వినపోతుంది మీరు. ఇలా వాస్తవాలు బయటపడ్డాయా లేదా? ఇప్పుడు మళ్ళీ మన కొత్త దుకాణం పడుతుంది, మళ్ళీ టీడీపీ అని పడుతుంది మళ్ళీ. మేము తెలంగాణ రాష్ట్రంలో మేము అహంకారంతో చెప్తలేము. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ స్వతహా పోటీ చేస్తుంది. నరేంద్ర మోడీ గారి చరిష్మా, నరేంద్ర మోడీ గారి తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి, ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఏ విధంగా నిర్ణయించుకున్నారో అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకత చూరగొన్నది కాబట్టి ప్రజల లోపల చర్చ జరుగుతున్నది ఆల్రెడీ. ఏమనంటే ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి, అందరికీ ఇచ్చాం అధికారం, బీజేపీకి ఇద్దాం అవకాశం, అందరికీ ఇచ్చాం అధికారం, బీజేపీకి ఇద్దాం అవకాశం అనేటువంటి ఆలోచనతో ప్రజలు ఉన్నారు కాబట్టి తప్పకుండా మేము ఈ ఎన్నికల్లో గెలవబోతున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము గెలవబోతున్నాం. స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు గెలవబోతున్నాం అంటే నాకు క్లారిటీ చెప్పురాను మీరు. రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తున్నది చెప్పండి మీరు, చెప్పరానయ్యో. రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎన్నికలు ఎందుకు నిర్వహిస్తున్నది?
ఏ నిధులు?
సెంట్రల్ గవర్నమెంట్
మరి కేంద్రంలోకి వచ్చినంత మరి ఓట్లు ఎవరికి వేయాలి? మాకేయాలి కదా. కేంద్ర నిధుల కోసమే ఎన్నికలు జరుపుతున్నారు. మరి ప్రజలు ఓలో ఒకటి ఇచ్చే నిధులు ఇచ్చే కేంద్రాన్ని కొట్టేస్తారా, రాష్ట్ర ప్రభుత్వం కొట్టేస్తారా?
అంటే మీరు డైరెక్ట్ ఇవ్వరు కాబట్టి వాళ్ళ ద్వారా ఇస్తారు కాబట్టి వాళ్ళు అట్లా.
ఇక డైరెక్ట్ మీరు ఇప్పుడు మీరు అన్నారా లేదా కేంద్ర నిధులు అని చెప్పని? ఇవాళ గ్రామాల్లో చర్చ అదే జరుగుతుందన్న.
ఎవరు అధికారం ఉంటే రాష్ట్ర
కేంద్రము నిధుల కోసం మాత్రమే వీళ్ళు ఎన్నికలు పెడుతున్నారు కాబట్టి నిధులు ఇచ్చే కేంద్ర ప్రభుత్వ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని చెప్పి మీకు అప్పీల్ చేస్తున్నాం.
ప్రభుత్వ వాటా కూడా ఉంటుంది కదా నిధులు ఇచ్చే విషయంలో, ఇస్తారు కదా.
రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడుస్తున్నది, ఇస్తుంది పోతాయి, ఇస్తలేరు కాబట్టి బాధ కదా.
ఇంకొకటి సంజయ్, ఒక లోకల్ ఇష్యూ మూడొకటి, ఇక్కడ సిటీ స్కాన్ ఉంది, ఎవరు ఓపెన్ చేయట్లేదు, 2DK machine ఉంది, అంటే ఖచ్చితంగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు అందుకే అయిపోయినాం మేము. ఇప్పుడు అందుకే ఏం చెప్పినామంటే వాళ్ళు ఏమంటున్నారు, సుబ్రహ్మణ్య గారు సార్ స్టాఫ్ లేరు సార్ అంటున్నారు, టెక్నీషియన్స్ ఎక్స్పర్ట్స్ లేరు సార్, మేము ఉన్న వాటిలో మేము కష్టపడి పనిచేస్తున్నాం, కానీ టెక్నీషియన్స్ లేకపోవడం ఇబ్బంది వస్తుంది. అందుకే చెప్పినాను దీన్ని మెయింటెనెన్స్ ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. అందుకే వారు మొత్తం పూర్తిగా డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పిన తప్పకుండా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారితో మాట్లాడతా. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం చేయడానికైనా మేము సిద్ధం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ స్థాయిలో సిబ్బంది విషయంలో కానీ, ఇక్కడ డాక్టర్స్ విషయంలో కానీ వారు సహకరించే ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాను.
ఇంకొకటి ఒక విషయం అండి, స్మార్ట్ సిటీ మీరు తీసుకొచ్చారు, కానీ కరీంనగర్లో 6-7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే కరీంనగర్ మొత్తం కూడా మునిగిపోతుంది.
ధన్యవాదాలు.
చాలా వరకు అవినీతి జరిగింది, అక్రమాలు జరిగింది, ఒక ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియా, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవి ఆర్ఎన్బి రోడ్డు ప్లస్ భారీ వర్షం ఉంది కాబట్టి ఓన్లీ కరీంనగర్ కాదు, మొత్తం దాదాపు తెలంగాణ రాష్ట్రం అంతా మునిగిపోయింది.
జస్ట్ 6 సెంటీమీటర్లే.
కాబట్టి అటువంటి కాకుండా అందుకే నెక్స్ట్ కార్పొరేషన్ వచ్చేది బీజేపీ మేయర్ కాబట్టి అందరు వస్తాం, అందరు కలిసిమెలిసి మేము చేసే ప్రయత్నం చేస్తాం. వర్షం ఎక్కువ పడ్డది, దాంతో ఇబ్బంది ఏం తప్ప వేరే కాదు.
తెలంగాణ అత్య తక్కువ వాడు ఇక్కడే కరీంనగర్లోనే.
తక్కువ పడ్డే కావచ్చు కానీ భారీ వర్షమే కాదు. అట్లా చేస్తాం, అటువంటి కాకుండా చేద్దాం. సంబంధించి కానీ, కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి కానీ, నిజామాబాద్లో జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి ప్రాంతానికి సంబంధించి అనేక మంది పేద ప్రజలు వైద్యం నిమిత్తము చికిత్స కోసం వాళ్ళ కరీంనగర్ ప్రధాన ఆసుపత్రికి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఇలా వేలాది మంది ఇలా ట్రీట్మెంట్ కోసం వస్తూ ఉంటారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మొదటి నుంచి కూడా విద్య, వైద్యానికి ప్రాముఖ్యతనిస్తున్న విషయం వాస్తవం. అది ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద, ఆ స్కీమ్ కింద ఇవాళ కరీంనగర్లోని క్రిటికల్ కేర్ బ్లాక్ 23 కోట్ల 70 లక్షల రూపాయలతోని పూర్తి నిర్మాణం చెప్పడం జరిగింది. అత్యాధునిక వసతులు, అన్ని ఎక్విప్మెంట్స్తోని ఈరోజు ఈ క్రిటికల్ కేర్ బ్లాక్ను ఈరోజు ప్రారంభించడం జరిగింది. 23 కోట్ల 70 లక్షలు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు. ఈ నిర్మాణం కానీ ఎక్విప్మెంట్స్ కానీ పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులైనప్పటికీ దానిలో డాక్టర్స్ నియామకం కానీ ప్రజలకు సేవలు అందించడం కానీ పూర్తిగా అది కంప్లీట్ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పని. దానిలో క్రిటికల్ కేర్ ఇప్పుడు దాదాపు 4-5 ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయి, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. దానిలో న్యూరో డాక్టర్ కావాలి, ఆర్థో డాక్టర్ కావాలి, కార్డియాకు సంబంధించి డాక్టర్ కావాలి, ఇట్లా అనేక రకాల డాక్టర్స్ అవసరం ఉంది. ఆ డాక్టర్స్కు ప్రభుత్వం ఇవ్వకుండా, సిబ్బందిని ఇవ్వకుండా మనం ఇంత పెద్ద బిల్డింగు ఇన్ని 23 కోట్లతో కట్టుకుంటే వృధా అవుతుంది అది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతోని ఇంత పెద్ద బడ్జెట్ ఇచ్చింది. కేవలము ఈరోజు ఇదే బడ్జెట్ కాదు, ఈ కరీంనగర్ ఎగ్జాంపుల్, కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికే ప్రతి సంవత్సరము 30 నుంచి 40 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తున్నాయి. 30 నుంచి 40 కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఈ మధ్య ఏమైంది, రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు ఇవ్వాల్సిన మ్యాచింగ్ ఇస్తలేవు. కాబట్టి కేంద్రం ఇచ్చినా కూడా ఆపాల్సి వస్తుంది, యూసీ ఇవ్వకుండా ఆపాల్సి వస్తుంది, యూటిలైజ్ సర్టిఫికేట్ ఇవ్వకుంటే ఆపాల్సి వస్తుంది. ఇది పాలసీ ఇది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సంబంధిత డాక్టర్లను వెంటనే రిక్రూట్ చేయాల్సిన అవసరం ఉంది.